హాయ్ అండి, ఈరోజు మనం చేయబోయే రెసిపీ కరకరలాడే చికెన్ పకోడీ. రెస్టారెంట్ స్టైల్లో కరకరలాడుతూ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను. నేను చెప్పే ఈ ప్రాసెస్లో చికెన్ పకోడీ చేస్తే ఆయిల్ కూడా చాలా తక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది. Half K G boneless chicken pieces తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. దానిలో తగినంత ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఎగ్గు వేసానండి. ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని మసాలాలన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా చికెన్ పీసెస్ అన్నిటికీ మసాలా పట్టేలా కలుపుకోవాలండి. తరువాత తరువాత ఒక స్పూన్ బియ్యం పిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోరు వేసుకుని దానిలోనే మూడు స్పూన్ల పెరుగు కూడా వేసుకుని కలుపుకోండి. అరగంట సేపు పక్కన పెట్టేయండి. చికెన్ ముక్కలకి మసాలాలు బాగా పడతాయి. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. మనం మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. పది నిమిషాల వరకు చికెన్ ముక్కలని కదపొద్దు. చికెన్ పీసెస్ ఒకవైపు వేగిన తరువాత మరోవైపు టర్న్ చేసుకోండి. అలా మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి chicken pieces golden brown colour వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించడం వల్ల చికెన్ పీసెస్ లోపల నుంచి మంచిగా ఉడికి పైన క్రిస్పీగా తయారవుతాయి. చికెన్ పీసెస్ ఇలా నేను చెప్పిన విధంగా పైన గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేయండి. మిగిలిన చికెన్ పీసెస్ కూడా ఒకదాని తర్వాత ఒకటిగా వేసేసుకోండి. చికెన్ పీసెస్ లోపల నుంచి క్రిస్పీగా తయారై మంచిగా కుక్ అవ్వడానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు టైం పడుతుందండి. ఇదే ప్రాసెస్లో మంచిగా వేగిన తర్వాత తీసేసుకోండి. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఎంత బాగా వచ్చినాయో కలర్ఫుల్గా. ఇందులో నేను ఎలాంటి ఫుడ్ కలర్ యాడ్ చేయలేదండి. మిగిలిన చికెన్ పీసెస్ని కూడా వేయించేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను చల్లండి. అంతేనండి, వేడి వేడిగా క్రిస్పీ పకోడీ రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.